నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీలో సకల శాఖగా పనిచేసిన sajjala ramakrishna reddy అటవీ భూములు కబ్జా చేశారు. అంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు విచ్చలవిడిగా ఎక్కడికక్కడ భూములు కబ్జా చేసుకోవటం, అంటే తర్వాత ఇంక మనమే అధికారంలో ఉంటాం కదా అన్నట్టు రెచ్చిపోయి భూములు ఎక్కడికక్కడ కబ్జా చేసుకుంటూ ఉన్నారు. సో ఇది ఈ నేపథ్యంలోనే ఇక ఆయన అరెస్ట్ కాబోతున్నాడంటే అవునంటే సమాధానం కూడా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత ప్రభుత్వ హయాంలో sajjala ramakrishna reddy భూ కబ్జాలు, అటవీ భూములు కబ్జా చేసుకొని, అయితే ఆ భూముల్లోనే ఇప్పుడు పండ్లు పొలాలు వేసుకున్నట్టు మనకి వార్తలు వస్తున్నాయి సార్. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అంటే జనరల్గా రైతులను ఏమంటారంటే భూమి పుత్రులు అంటారు. అంటే భూమిని నమ్ముకుని ఉన్న వాళ్ళు. అట్లాగే ఈ గిరిజనులు, చెంచులు, అక్కడ ఉన్నటువంటి సుగాలీలు, వాళ్ళందరినీ ఏమంటారంటే అడవుల్లో తిరుగుతుంటారు, అక్కడ ఉన్నటువంటి ఫలాలు అనుభవిస్తుంటారు కాబట్టి అటవీ పుత్రులు అంటారు. వీళ్ళు భూమి పుత్రులు, వాళ్ళు అటవీ పుత్రులు. ఈ అటవీ భూమి కబ్జా చేసిన వాళ్ళని ఏమనాలి? అసలు వీళ్ళు కొత్త అటవీ పుత్రుల అంటే sajjala ramakrishna reddy ఆయన కుటుంబం అక్కడ సీకే దిన్నె, ఆ కడప జిల్లాలో సీకే దిన్నెలో నీకు దగ్గర దగ్గర మరి ఒక అరవై మూడు ఎకరాల అటవీ భూమి కబ్జా చేశారని ఇవాళ తేల్చారు. వాళ్ళకొక ఎస్టేట్, sajjala ఎస్టేట్ అంటే Y S estate, Sajjala estate, Peddireddy estate, Vijayasai estate, Subbareddy estate, ఎస్టేట్లు చేసి పారేశారు.
అవును. అవును. estate. అవును.
ఈ రాష్ట్రాన్ని ఎవరికి వాళ్ళు ఆ ప్రాంతం, ఆ జిల్లాలో మొత్తం ఆక్రమించటం, ప్రభుత్వ భూములు, అటవీ భూములు, అసైన్డ్ భూములు, దేవాదాయ భూములు, పోరంబోకు, కొండ పోరంబోకు, రెవెన్యూ పోరంబోకు మొత్తం మింగి పారేశారు ఈ పోరంబోకులు.
మొత్తం రాష్ట్రాన్ని అవును. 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 అవును.
అంటే పోరంబోకు ఎస్టేట్ అనమాట. ఇవాళ పోరంబోకుల పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్. ఎందుకంటే ఇవాళ sajjala ఎస్టేటు, అటు sajjala దివాకర్ రెడ్డి, లేకపోతే ఈ sajjala ramakrishna reddy, వాళ్ళ అబ్బాయి sajjala సందీప్ రెడ్డి, రెండు వందల ఒక ఎకరం అంట. ఆ రెండు వందల ఒక ఎకరంలో పట్టా భూమి ఏదో ఒక నూట ముప్పై నాలుగు ఎకరాలు ఏదో ఉందనుకుంటా.
అవును.
మొత్తం ఒక అరవై మూడు ఎకరాలు వీళ్ళు అటవీ భూములు కబ్జా చేయడమే కాదు, నీకు అక్కడ అక్కడ అక్రమంగా సాగు, మామిడి, హార్టికల్చర్, అంటే అక్రమ సాగు చేయడమే కాదు, నీకు ప్రభుత్వం నుంచి మళ్ళీ డ్రిప్ ఇరిగేషన్.
అవును.
అవును.
అంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీలకి డ్రిప్పు చంద్రబాబు గతంలో ఏంటి నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే వంద రూపాయలకి తొంభై రూపాయలు కట్ట అవసరంలా, పది రూపాయలు కడితే చాలు.
అవును.
అది జగన్ ఏం చేశాడు, రద్దు చేశాడు.
హ్మ్.
అంటే నా ఎస్సీ కదా, నా ఎస్సీ నా ఎస్టీ మీకు డ్రిప్ ఎందుకు నేనుంటే అని చెప్పి ఆ డ్రిప్ రద్దు చేసి పారేశాడు.
అవును. హ్మ్. అవును.
అంటే వాళ్ళ భూములన్నీ నా భూములని లెక్క, నా ఎస్సీ నా ఎస్టీ అంటే.
హ్మ్. అవును.
ఇప్పుడు sajjala, పెద్దిరెడ్డి లేకపోతే ఈ బ్యాచ్ అంతా ఏంటి, నా అడవి అంటారా?
హ్మ్.
ఇవాళ ఆ డ్రిప్ వేసుకోవటమే కాదు, నీకు అక్కడ ఆ హార్వెస్టింగ్ రూమ్స్ కట్టుకున్నారు.
హ్మ్. అవును.
అంటే ప్రభుత్వ ధనంతో నువ్వు అటు అటవీ భూములు కబ్జా, వాటి డెవలప్మెంట్కి మళ్ళా నువ్వు గవర్నమెంట్ సొమ్ము వాడుకోవటం.
హ్మ్.
ఇవాళ మొత్తం నోటీసులు ఇచ్చారు.
అవును.
ఇవాళ అటవీ చట్టాలు చాలా సివియర్గా ఉంటాయి, కఠినమైన చర్యలు తప్పవన్నమాట.
హ్మ్.
ఎవరైతే ఇవాళ భూములు ఆక్రమించారో అసలు వీళ్ళందరికీ కింగ్ ఎవరు?
అవును. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
మొన్న మనం చూసాం, ఆయన సరస్వతి పవర్ భూములు వాటిపైన ఎంక్వైరీకి ఆదేశించాడు డిప్యూటీ సీఎం Pawan Kalyan.
భూములు. హ్మ్. హ్మ్.
ఆయనే అటవీ శాఖ చూసేది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ ఈ అటవి ఈ అడవి దొంగల భరతం పట్టాల్సింది ఆయనే.
అవును.
చిరంజీవి ఏదో సినిమా కూడా అప్పట్లో తీశాడు, అడవి దొంగ అని ఒక సినిమా ఉంటుంది, సినిమా కూడా ఉంటుంది.
అడవి దొంగ మూవీ. అవును. ఆ!
ఇవాళ అసలు అడవి దొంగ సినిమా చూపిస్తున్నారా అంటే ఇవాళ ఏది ఇక్కడ ఆ సరస్వతి పవర్లో ఓ తొమ్మిది వందల యాభై ఎకరాలే ఉంటుంది, రైతుల భూములు అవి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకేమో తక్కువ ధరకు కొన్నారు, కొన్నామని చెప్పారు, ఉద్యోగాలు ఇస్తామన్నారు.
హ్మ్.
ఇప్పటికి పది పదిహేను ఏళ్ళైనా అసలు ఉద్యోగాలు లేవు, ఫ్యాక్టరీ లేదు, ఆ భూములన్నీ వీళ్ళ దగ్గరే పాడుపెట్టారు, బీళ్ళు అయిపోయాయి.
హ్మ్.
అటు రైతులకేమో పొట్టగొట్టారు, అటు పొలం లేక ఇటు ఉపాధి రాక వాళ్ళ అవస్థలు.
అవును. హ్మ్. అవును.
అసలు అందులో ఎంక్వైరీ చేస్తే దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది ఎకరాల అటవీ భూమి అంట
అబ్బా! హ్మ్.
కబ్జా కలిపేసుకున్నారు.
అవును. హ్మ్.
చెరువులు కలిపేసుకున్నారు, కొండలు కలిపేసుకున్నారు, గుట్టలు. అంటే అసలు ఏంటి వీళ్ళ యొక్క ఆ బరి తెగింపు?
అవును.
అదొక ఎస్టేట్ ఉంది, ఇడుపులపాయ ఎస్టేట్.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి ఆయన వీళ్ళ నాన్న అసలు అప్పట్లో అసెంబ్లీలో ఏం మాట్లాడాడో తెలుసా?
హ్మ్.
దాన్ని తెలుగుదేశం చంద్రబాబు అప్పట్లో హెలికాప్టర్లో తీసి అదంతా బయట పెడితే అసైన్డ్ భూమి ఉంది అని నిర్ధారిస్తే మొత్తం చెరువులన్నీ మీరు కలిపేసుకున్నారు, అది వెయ్యి ఎకరాలు ఇడుపులపాయ ఎస్టేట్.
హ్మ్. హ్మ్.
అందులో ఆరు వందల పది ఎకరాలు అసైన్డ్ భూమి.
హ్మ్.
నాకు తెలియకుండా మా నాన్న కొన్నాడు, అవి కొనకూడదని మా నాన్నకి తెలియదు, నేను దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తాను, మొత్తం ఈ భూమి నేను మళ్ళీ ఇచ్చేస్తున్నానని ప్రకటించాడు ముఖ్యమంత్రి హోదాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం నిజమే అనుకున్నాం. మరుసటి రోజు ఏమని చెప్పాడు అసెంబ్లీలోనే, ఆరు వందల పది కాదు మూడు వందల పదే అన్నాడు.
హ్మ్.
ఈ మూడు వందల పది ఎకరాలు ఇచ్చేస్తున్నాను అన్నాడు.
అవును.
పోన్లే సగమన్న ఇస్తున్నాడు అనుకున్నాం. ఇప్పుడు ఆయన చచ్చిపోయి ఎన్ని రోజులైంది, ఎన్నేళ్ళు అయింది, ఇంతవరకు ఒక ఎకరా ఇచ్చారా?
లేదు.
అరే ఆ ఎస్టేట్ మొత్తం చెరువులు, కొండలు, గుట్టలు, అటవీ భూములు, దేవాదాయ భూములు మొత్తం కలిపేసుకున్నారు అందులో.
అవును.
ఇప్పుడు ఆయన ఎవరు? పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డి.
అదొక ఎస్టేట్. ఏది? రాయలసీమలో. అసలు ఇందా మనం ఇది ఎస్టేట్ల గురించి మాట్లాడుకుంటున్నాం, అడవుల గురించి మా వదిలేసి.
మఠం భూములు. అవును, మఠం భూములు తిరుపతిలో సార్. పెద్దిరెడ్డి.
అవి బుగ్గమఠం భూములు. ఏది? అది అసలు పద్నాలుగు ఎకరాలు కబ్జా. అసలు ఆ బుగ్గమఠం అది ఏంటనుకుంటున్నావు? అది శ్రీవారి భక్తులు వెంకటేశ్వర స్వామిని చూడటానికి అప్పట్లో ఈ అడవుల్లో ఈ నడుచుకుంటూ వస్తూ మొక్కులు ఆయనకి చెల్లించటం కోసం వచ్చే ఆ శ్రీవారి భక్తులకి కొంచెం భోజనం పెట్టడం, వాళ్ళకి బస, రాత్రి బస కల్పించటం కోసం ఏర్పడిన మఠం.
అవును. అవును.
దానికి ఎన్ని ఎకరాలు ఉన్నాయనుకుంటావు? నూట పాతిక ఎకరాలు ఉండే. ఆ బుగ్గ మఠం నూట పాతిక ఎకరాలు కాస్త ఒక డెబ్బై ఐదు ఎకరాలు ఒకసారి వేలం అన్నారు, ఒక పాతిక ఎకరాలు ఒకసారి వేలం అన్నారు. సరే, ఆ వేలంలో పోయింది పోగా ఇంక మిగిలింది పాతిక ఎకరాలన్నా ఉండాలా?
అవును.
మొత్తం కబ్జా.
కబ్జా.
పద్నాలుగు ఎకరాలు ఇతనే, ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన బినామీలు. అసలు నాలుగు ఎకరాలు అయితే తను ఒక బిల్డింగ్ కట్టేసుకున్నాడు, పెద్ద ప్యాలెస్, ఒక గుడి కట్టాడు, ఒక గోశాల పెట్టాడు. అంటే గుడి గోశాల ఉంటే దీని జోలికి రారనా?
అవును.
అంటే వీళ్ళు కబ్జాలు చేయటం, ఆ కబ్జా చేసిన భూముల్లో గుడులు కట్టుకోవడం, పక్కనే ప్యాలెస్లు పెట్టడం, ఇంకో పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం.
అవును.
అంటే ఒక నాలుగు ఎకరాలు అతను ఏమని చెప్తాడు పెద్దిరెడ్డి? అది నాది కాదు మా తమ్ముడిది అని చెప్తాడు. రాజశేఖర్ రెడ్డి అదే, నాకు తెలియకుండా మా నాన్న కొన్నాడు అంటాడు. ఇప్పుడు పెద్దిరెడ్డి నాకు తెలియకుండా మా తమ్ముడు కొన్నాడు అంటాడు. ఇప్పుడు దానిపైన వాళ్ళ ఎంక్వైరీ మొన్న సర్వే చేయటానికి వెళ్తే దాన్ని అడ్డుకుని గందరగోళం చేసి, ఇప్పుడు అసలు అది ఇంకోటి ఉంది, పెద్దిరెడ్డి ఎస్టేటు, మంగళంపేట అడవులు.
అడ్డుపని.
ఇప్పుడు నువ్వు సబ్జెక్ట్ అడవి అడవి గురించి చెబుతున్నావు.
ఓకే.
ఆ మంగళంపేట అడవుల్లో డెబ్భై ఐదు ఎకరాలు కబ్జా. అసలు చుట్టూ దట్టమైన అడవి, మధ్యలో నీకు పట్టా భూమి డెబ్బై ఐదు ఎకరాలు ఎట్ట వచ్చింది?
అడవి. అవును. ఎట్లొచ్చింది? అవును.
ఒక పెద్ద ప్యాలెస్ కట్టాడు.
అవును.
ఆ ప్యాలెస్ ఫోటోలు వేస్తే అది ప్యాలెస్ మా కోసం కాదు, అది గెస్ట్ హౌస్, అది అది కూలాళ్ళ కోసం అని చెప్తాడు. తాడి చెట్టు ఎందుకు ఎక్కా అంటే పెద్దిరెడ్డి ఏమని చెప్తాడు?
అవును.
దూడగడ్డి కోసం అంటాడా? అంటే ఇటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, sajjala ramakrishna reddy, జగన్మోహన్ రెడ్డి, ఇంకొకడు ఉన్నాడు ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి అంట. అతను ఏం చేశాడు? ప్రభుత్వ భూములు పేదలకి పట్టాలన్నాడు.
సరే అని చెప్పి ఇచ్చారు ఆర్డర్. పట్టాలు కాస్త అవన్నీ పట్టాలు ఇచ్చినాక వాళ్ళ ఆవిడ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి భార్య పైన రిజిస్ట్రేషన్ ఎలా చేయించుకుంటారు? అసలు ఎమ్మెల్యే పెళ్ళాం మీద ఈ భూములు రిజిస్ట్రేషన్ ఏంటి? సరే, ఆ పట్టా భూములు ప్రభుత్వ భూములు ఉన్నప్పుడే ఇతను ఏం చేశాడు, టీటీడీ దగ్గరికి వెళ్ళి కళ్యాణ మండపం అడిగాడు. ఇక్కడ కళ్యాణ మండపం కావాలి, ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవాలి, మా వాళ్ళంతా అసలు వాళ్ళకేం సరైన ఇది లేదు కన్వెన్షన్ హాల్. పాపం టీటీడీ డబ్బులు ఇచ్చింది. ఆ డబ్బులతో కళ్యాణ మండపం కట్టారు. ఇప్పుడు ఆ భూమి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషను? పెళ్ళాం పేరు మీద రిజిస్ట్రేషన్. అంటే భూమి పోయే, కళ్యాణ మండపం కూడా ఆవిడదే. అంటే ఏ విధంగా వీళ్ళు అసలు కుటుంబ సభ్యులకు కానీ, భార్యల పేరు మీద కానీ, ఆ పెద్దిరెడ్డి స్వర్ణలత పేరు మీద అయితే రెండు వందల అరవై ఐదు ఎకరాలంట పెద్దిరెడ్డి భార్య పేరు మీద.
ఉన్నారు. అవును. అవును.
అసలు ఏంటి, ఎలా సాధ్యం ఇది?
అదే కదా!
కాకాని గోవర్ధన్ రెడ్డి ఆయన ఎపిసోడ్ ఇంక వేల ఎకరాలంట. ఆయన ఏంటి, ఏడు వేల ఎకరాలు నేను సర్వేపల్లిలో పంచానంటాడు.
తవ్వుకుంటూ
ప్రభుత్వ లెక్కలేమో మూడు వేల ఎకరాలు పంచినట్టుంది. మిగతా నాలుగు వేల ఎకరాలు ఏమైపోయాయి?
ఏమైపోయింది?
ఆయన ఆయన బినామీలు ఎత్తేసారా? ఎట్లా వీళ్ళు ఒక బర్త్డే కేక్ గనక ముక్కలు చేసి చక్కగా పిల్లలు తింటారు చూసావా, ఆ విధంగా భూమిని ఒక కేక్ని ఎలా ముక్కలు చేసి శుభ్రంగా మింగేస్తారో ఆ టైప్లో భూమిని ముక్కలు చేసేసి మింగేశారా ఈ భూ బకాసురులు?
అవును. తవ్వుకుంటారు. అవును.
ఈ భూ బకాసురుల అంతం ఇవాళ కూటమి లక్ష్యం.
అవును.
వీళ్ళని ముందేం చేయాలా? వేటాడాలి, వీళ్ళపై కేసులు పెట్టాలి, జైళ్ళకు పంపాలి.
అవును.
దోషుల్ని కఠినంగా శిక్షించడమే కాదు, ఆ విలువైన ప్రజాధనాన్ని రికవరీ చేయాలి, మళ్ళా ప్రజోపయోగం చేయాలి.
I think ఈ sajjala ramakrishna reddy వెనక ఎవరుంటారు సార్? ఇంకా ఆయన, ఆయన కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇంకా అంటే వాళ్ళ వైసీపీ వాళ్ళ నాయకులు ఇంకెవరన్నా ఉన్నారా ఈ కబ్జాదారులకి? అంటే ఏం చెప్తారు సార్?
అంటే ప్రతి ఎమ్మెల్యే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, వందల ఎకరాలు కబ్జాలు చేసి పారేశారు ప్రతి నియోజకవర్గంలో. ఇప్పుడు why not one seventy five అన్నందుకే ఆయన ఏది ఈ why not one seventy five పొరపాటున ప్రజలు కనుక గెలిపించున్నట్టయితే వన్ సెవెంటీ ఫైవ్ ఉండేవి కాదు, మొత్తం తుడిచిపెట్టేసేవాళ్ళు అనమాట. అసలు ఎక్కడికక్కడ వాళ్ళ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ నూట యాభై ఒక్క మంది అప్పుడు ఉన్న వాళ్ళంతా కూడా ప్రతి నియోజకవర్గంలో ఎవరిని కదిలించినా రెండు వేల కోట్లు అక్రమార్జన, ఐదేళ్లలో రెండు వేల కోట్లు, వందల ఎకరాలు అక్కడ ఉన్నటువంటి అటవీ భూములు, అక్కడ ఉన్నటువంటి ఆ రెవెన్యూ పోరంబోకు, కొండ పోరంబోకు మొత్తం మింగేశారు.
అవును.
ఇవాళ మొత్తం బాధితులంతా భూ బాధితులు వీళ్ళంతా కూడా.
అవును.
నీకు ఎవరిని కదిలించినా నీకు వినతి పత్రాలు దగ్గర దగ్గర పది లక్షల వినతి పత్రాలు వచ్చినాయి.
పది నెలల్లో పది లక్షల వినతి పత్రాలు వస్తే అందులో సెవెంటీ పర్సెంట్ భూములే. మా భూమి ఆడు మింగాడు, మా భూమి ఈడు కబ్జా చేశాడు. ఇప్పుడు ఇవాళ బాధితులకి న్యాయం చేయాల్సిన బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం పైన ఉందన్నమాట. వాళ్ళకి న్యాయం చేయాలి, వీళ్ళని శిక్షించాలి.
Thank you sir.
నమస్తే.